హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే ఒకసారి తెలుసుకుందాము. నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఎండలు ఉక్కపోతతో అల్లాడిపోయిన ప్రజలకు చిరుచినుకులు చాలా ప్రాంతాల్లో అయితే ఉపశమనం కలిగించాయి. జల్లులతో పాటు పలు చోట్ల అయితే కనుక ఎదురుగాలుల బీభత్సం కూడా సృష్టించాయి. ఇక అలాగే అదే సమయంలో కొన్ని ప్రాంతాల్లో 40 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు కూడా నమోదయ్యాయి. ఈ క్రమంలోనే ఐఎండి వాతావరణ శాఖ అయితే కనుక చల్లని కబురు మోసుకొచ్చింది. ఉత్తర కోస్తాలోను ఇవాళ, రేపు, ఎల్లుండి కూడా 3 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. పలు చోట్ల ఆంధ్రప్రదేశ్లోని పలు చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడవచ్చని వెల్లడించింది. ఇక అదే సమయంలో దక్షిణ కోస్తా ప్రాంతాల్లో మాత్రం వాతావరణం కాస్త పొడిగా ఉండే అవకాశం ఉంది. ఇక రాయలసీమ జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే పేర్కొంది. అంతేకాకుండా వాతావరణ శాఖ మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. పెరుగుతున్న ఉష్ణోగ్రతలతో పిల్లల్ని అత్యంత జాగ్రత్తగా చూసుకోమని చెప్తూనే ఈ నేపథ్యంలో భారత వాతావరణ విభాగం ఋతుపవనాలకు సంబంధించి ఒక చల్లటి శుభవార్తను వినిపించింది. అనుకున్న సమయానికంటే, అంటే ప్రతి సంవత్సరం వచ్చే సమయానికంటే ముందుగానే ఈ సంవత్సరం అయితే ఋతుపవనాలు భారతదేశంలోకి ప్రవేశిస్తాయని అధికారులు వెల్లడించారు. ముఖ్యంగా హిందూ మహాసముద్రంలోని డైపోల్ అలాగే లానినా పరిస్థితులు చురుగ్గా మారడమే దీనికి కారణమని తెలిపారు. పసిఫిక్లోని లానినా ఏర్పడడానికి సానుకూల వాతావరణాన్ని అయితే ఏర్పాటు చేస్తున్నాయని, హిందూ మహాసముద్రంపై సానుకూల దశని సూచిస్తున్నాయని, దీనివల్ల జులై నుంచి సెప్టెంబర్ వరకు గరిష్ట ఋతుపవన పరిస్థితులు అయితే పెరగనున్నాయి. వాయువ్య భారత్ అలాగే ఉత్తర అరేబియా, పశ్చిమ భారత్ ప్రాంతాల్లో అల్పపీడనాలు విస్తరించి వర్షాలు అత్యధికంగా కురిపించనున్నాయి. ఇక వర్షపాతం పెరుగుదల కూడా భారీగానే ఉండనుందని అయితే చెప్తూ ఉన్నారు. జూన్ నాటికి ఎల్నినో బలహీనపడుతుందని వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడించారు. ఇక మరోవైపు తెలంగాణలోనూ కూడా ఉపరితల ద్రోణి ప్రభావం అయితే కొనసాగుతోంది. దీంతో ఈ ద్రోణి ప్రభావంతో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలంగాణ వ్యాప్తంగా వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. రాబోయే 5 రోజుల పాటు ఉత్తర తెలంగాణలో ఉరుములతో మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయన్నారు. ఇక వాతావరణం చల్లబడ్డంతో తెలంగాణలో ఉత్తప్పుడు ఉండే, అంటే సాధారణంగా ఉండే ఉష్ణోగ్రతల కంటే తక్కువగా అయితే నమోదవుతున్నాయి. హైదరాబాద్లో కూడా ఆకాశం మేఘావృతమై ఉంటుందని అయితే వాతావరణ శాఖ వివరించింది.